Hi viewers, welcome to Dial Sports. మరి ప్యారిస్ ఒలింపిక్స్కు మరికొద్ది గంటల్లో తెరలేవబోతుంది. ఈ మెగా ఈవెంట్లకు సంబంధించి ఈసారి భారత్ ఎన్ని పతకాలు గెలుస్తుందని చెప్పేసి చాలా అంచనాలు ఉన్నాయి. ఖచ్చితంగా డబుల్ డిజిట్ అందుకుంటుందని చాలామంది అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా ఈసారి 117 మంది బరిలో ఉన్నారు ఇండియా నుంచి. అలాగే ఇందులో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి 8 మంది పోటీ పడుతున్నారు. ముందుగా చెప్పుకోవాల్సి వస్తే ఖచ్చితంగా మనకి ప్యారిస్ ఒలింపిక్స్లో ఖచ్చితంగా మెడల్ వస్తుందన్న ఒక ఈవెంట్గా చెప్పుకోవాల్సి వస్తే బ్యాడ్మింటన్ గురించి చెప్పుకోవాలి. సో బ్యాడ్మింటన్లో తెలుగు తేజం PV Sindhu, అలాగే డబుల్స్లో సాత్విక్ సాయిరాజ్ బరిలో ఉన్నారు. సింధు గురించి చెప్పుకోవాలి. గత 2 ఒలింపిక్స్లో కూడా సింధు మెడల్స్ గెలిచింది, రియో ఒలింపిక్స్లో అలాగే టోక్యో ఒలింపిక్స్లో. అయితే ఈసారి లాస్ట్ టైం ఏదైతే రజితం అలాగే కాంస్యం గెలిచింది, ఈసారి ఖచ్చితంగా గోల్డ్ మెడల్ టార్గెట్గా బరిలోకి దిగింది సింధు. మనం చూసుకోవచ్చు, సైనా నెహ్వాల్ తర్వాత ఇండియన్ బ్యాడ్మింటన్కి ఆమె ఒక ఫేస్, అప్పటి నుంచి కూడా కన్సిస్టెంట్గా రాణిస్తుంది. అయితే ఒక 1.5 ఇయర్ నుంచి కూడా ఆమెకి ఇంజురీ కారణంగా కాస్త జైత్రయాత్రకు బ్రేక్ పడిందని చెప్పాలి సింధుకి. సో మధ్యలో కాస్త ఈ ఏదైతే ఫిట్నెస్ సమస్యలు, ఇతరత్ర కారణాలు, దీంతో కాస్త ఫామ్ కోల్పోయినప్పటికి కూడా ఒలింపిక్స్కి ముందు ఆమె ముమ్మరంగా ప్రాక్టీస్ చేసింది. ఖచ్చితంగా ఈసారి మెడల్తోనే, అది కూడా గోల్డ్ మెడల్తోనే తిరిగి రావాలని పట్టుదలగా ఉంది. సో ఆమె తన మీద ఉన్న అంచనాలు ఖచ్చితంగా నిలబెట్టుకుంటుందని చెప్పేసి చాలామంది అంచనా వేస్తున్నారు. ఎందుకంటే క్వార్టర్ ఫైనల్ వరకు చాలా ఈజీ డ్రానే పడింది సింధుకి. సో క్వార్టర్ ఫైనల్ నుంచి సెమీస్కి అలాగే ఫైనల్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా చైనా ప్లేయర్ల హడిల్ ఖచ్చితంగా దాటాల్సి ఉంటుంది. సో ఈసారి గోల్డ్ మెడల్తోనే సింధు తిరిగి రావాలని చాలామంది బ్యాడ్మింటన్ ఫ్యాన్స్ కానీ ఇండియన్ స్పోర్ట్స్ ఫ్యాన్స్ కానీ కోరుకుంటున్నారు. ఇక ఇదే బ్యాడ్మింటన్ సంబంధించి డబుల్స్లో మరి అమలాపురం కుర్రాడు సాత్విక్ సాయిరాజ్ పోటీ పడుతున్నాడు. డబుల్స్లో మరి వరల్డ్ నెంబర్ 1 కూడా అయ్యారు ఒక చిరాగ్ శెట్టితో కలిసి ఒక 1.5 ఇయర్ క్రితం. ఎందుకంటే కన్సిస్టెంట్ పర్ఫార్మెన్స్ అనేది కనిపించింది స్పష్టంగా. ఒక చైనాకి అలాగే కొరియాకి చెక్ పెట్టి ఇండియన్ పేర్ ఇలాగా డబుల్స్లో నెంబర్ 1 నిలవడం ఫస్ట్ టైము. చిరాగ్ శెట్టి, సాత్విక్ సాయిరాజ్ కలిసి వరల్డ్ ఛాంపియన్షిప్లో బ్రోంజ్ మెడల్ గెలిచారు, కామన్వెల్త్ గేమ్స్లో స్వర్ణం గెలిచారు. సో వాళ్ళ మీద కూడా అంచనాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఈసారి గోల్డ్ మెడల్ టార్గెట్గా వీళ్ళిద్దరూ బరిలోకి దిగుతున్నారు. సో సాత్విక్ సాయిరాజ్ కానీ చిరాగ్ శెట్టి కానీ వాళ్ళ ఫామ్ చూస్తే కనుక ప్రత్యర్థి దేశాల షట్లర్లు ఖచ్చితంగా ఒక సవాల్గానే చెప్పాలి. మేజర్గా మనకి మెడల్ కంటెండర్స్గా సాత్విక్ సాయిరాజ్ అలాగే చిరాగ్ శెట్టి ఉన్నారు. సో బ్యాడ్మింటన్లో మిగిలిన క్రీడాకారులతో పోలిస్తే తెలుగు తేజాలకు సంబంధించి 2 మెడల్స్ గెలవడం ఖాయమని చెప్పేసి చాలామంది అంచనా వేస్తున్నారు.